మరి ఈరోజు జమ్మాపురంలో మరి రాచురి వారి బీరప్ప గుడి కొత్తగా నిర్మించాలనుకుని డిసైడ్ అయ్యి మరి మొన్న ఆర్డర్ ఇవ్వడానికి కూడా మరి ఆలగడ్డ కూడా వెళ్ళడం జరిగింది. మరి గుడి నిర్మాణంలో అందరు పాలు పంచుకోవాలని మరి మొన్న రీసెంట్గా వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మరి ఆ రోజు కొంతమంది వచ్చారు. మరి ఇప్పుడు ఈరోజు గుడి నిర్మాణానికి సంబంధించి ముగ్గు కూడా పోయడం జరిగింది. ఇందులో కూడా కొంతమంది కొత్తగా ఈ రోజు వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఈ గుడి నిర్మాణంలో పాలు పంచుకుంటున్నట్టు మరి వాళ్ళని కూడా అందరూ ఇక్కడ చూడాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. అందరు
ఈరోజు మా మా ఇద్దరిలో నేను గుర్తు పట్టుకొని తిరుగుతా.
ఓకే దిగు ఫోటో కొట్టిన. అయితే మాకు ఇక్కడ జమ్మాపూర్లో ఉన్నటువంటి పాత గుడి వచ్చేసి ఇక్కడ ఉంది. మరి ప్లేస్ వచ్చేసి అక్కడ బోర్ దాకా ఉంటుంది. మరి గుడి వచ్చేసి మొత్తం ప్లేస్లో లెఫ్ట్ సైడ్లో సెంటర్లో ఉందన్నమాట. దానికి చేంజ్ చేయడం కోసమే ఇప్పుడు గుడి ఒక ప్లేస్కు వెనక సైడు సెంటర్లో ఇప్పుడు కొత్తగా నేర్పిస్తున్నాము. దానికోసం ఈరోజు ఇక్కడ గుడి నిర్మాణానికి సంబంధించి ముగ్గు కూడా పోయడం కంప్లీట్ అయింది. ఈ రోజుతో మరి గుడి నిర్మాణం పనులు స్టార్ట్ అవుతున్నట్టు. మనకు ఒక ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు ఈ గుడి నిర్మాణం పనులు అనేది పూర్తవుతాయి. దాని తర్వాత మేలో మనము ఈ పెద్ద పటాలు ఎక్కడం పండుగలు చేయడం జరుగుతుంది. అయితే ఈ రోజుతో మన గుడి నిర్మాణ పనులు స్టార్ట్ అయినాయి. ఓకే, మరి దీనిలో అందరు పాలు పంచుకున్న వాళ్ళందరికీ మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఓకే, మరి మన జయరామన్న వాళ్ళు మరి నూట డెబ్బై కిలోమీటర్ల నుండి ఆలగడ్డ నుండి మరి వచ్చి రోజు ముగ్గు కూడా పోయడం జరిగింది. మరి వారికి ఒక ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఓకేనా? జానకి రాముడు జానకి రామయ్య గారు, ఇంకా నీతో పాటు ఎవరెవరు వచ్చారన్నా?
జానకిరామయ్య, హనుమంతు.
హనుమంత్ అన్న అంటే మీ అన్న. ఓకే, మరి వాళ్ళైతే ఆలగడ్డ నుంచి వచ్చి మరి ఈరోజు ముగ్గు పోయడం కూడా కంప్లీట్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, మరి
తీస్తే అయిపోతాను.
ఓకే మరి ఓకే అన్న, Thank you.
ఓకే రైట్. జై బీరప్ప.
మరి రోజు రోజుకి ఇట్లా ఇంట్రెస్ట్ తోటి మరి గుడి పనులు పూర్తయ్యే వరకు ప్రతి ఒక్కరు ఇట్లే సహకరించాలి మరి అందరికి.